మీ బిజినెస్ ప్రమోషన్ యాడ్స్ కోసం లేదా పుట్టినరోజులు, వివాహ వార్షికోత్సవాలు, పదవీ విరమణలు మొదలగు అన్ని కార్యాలకు
మా 69 టీవీని సంప్రదించగలరు.
బోరబండ డివిజన్లో మాట ముచ్చట కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి మాజీ మంత్రితో ముచ్చటించిన బోరబండ ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక తీవ్ర స్థాయిలో ఇబ్బందులు పడుతున్నామని, ఈ ఉప ఎన్నికల్లో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ విజయం సాధిస్తుందని ప్రజలు వినిపించారు.
జూబ్లీహిల్స్ వచ్చింది కాబట్టి ఇప్పుడు మనం ఏమనుకుంటున్నారు ఇక్కడ ప్రజల నుంచి ప్రధానంగా?
ఫ్రీ బస్ వల్ల ఇంకా ఆటో వాళ్ళకు కూడా చాలా దెబ్బ పడింది. వాళ్ళు దాని మీద బతికేటోళ్ళు మొత్తం
ఈ బిల్డింగ్ వర్కర్స్ ఉంటారు ఎక్కువ బాగా? బిల్డింగ్ వర్కర్స్ ఉంటారు ఎక్కువ, మేస్త్రి పని చేసేటోళ్ళు, సెంటరింగ్ వాళ్ళు, ప్లంబింగ్ వాళ్ళు,
ఎక్కువ అదే సార్.
ఎక్కువ వాళ్ళు ఎట్లా ఉన్నారు ఇప్పుడు? వాళ్ళు ఎట్లా బతుకుతుంది? కేసీఆర్ గారు కేసీఆర్ గారు లీడర్ మేము ధైర్యంగా ఉండొచ్చా?
పర్ఫెక్ట్గా ఉండదు సార్. చాలా వ్యతిరేకత వచ్చేసింది వాళ్ళ లేడీస్ లో కూడా, జనాలు కూడా. కొంతమంది తిడుతున్నారు, ఫ్రీ బస్ ఇస్తున్నారు కానీ మర్యాద ఇవ్వట్లేదు అని.
ఈ నల్ల బిల్లులు వస్తాయా?
నల్ల బిల్లులు స్టార్ట్ చేస్తున్నారు. ముందు కేసీఆర్ సార్ ఉన్నప్పుడు లేకుండే, ఫ్రీగా ఉండే. ఇప్పుడు దాన్ని కూడా పెడుతున్నారు,
నల్ల బిల్లు మాకు అని సార్ ఒకసారి బిల్ వేసి వేస్తున్నారు.
బిల్లు వేసేస్తున్నారు.
ఒకసారి 20-30 వేలు వేస్తున్నారు. ఇప్పుడు మా పక్క ఇంటి వాళ్ళకి 30,000 వచ్చింది. 30,000 పాపం ఎట్లా కట్టిండో ఏమో తెలియదు కానీ లేదు మాఫీ మాఫీ అన్నారు, లాస్ట్ బిల్ వేసేసి.
ఇంతకుముందు లేకుండా నెల బిల్లు ఇప్పుడు వస్తుంది. కరెంట్ బిల్లు చాలా
ఆ కరెంట్ బిల్ కూడా ఎవరికి మాఫీ అవుతుందో ఎవరికి తెలియదు కానీ
తెలియదు.
ఆ గ్యాస్ కూడా సగం 500 అన్నారు. చాలా మందికి రావట్లేదు, ఎవరికి వస్తుందో ఏమో వాళ్ళకి తెలుసు.